ఫ్రెండ్స్ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదైతే నిన్నటి vlog అండి. సో చూసారు కదా, ఇంకా మార్నింగ్ లేవగానైతే ఇంకా నాకు ఇదే అన్నమాట. సో ఇక బయట అయితే కొంచెం పని ఉంటుంది, అది క్లీన్ చేసేసి బట్టలు నానబెట్టేసి ఇంకా పిల్లలకైతే లంచ్, బ్రేక్ఫాస్ట్ ఇంకా అన్నీ కంప్లీట్ చేసి రిబ్బన్స్ పెట్టి జడవేసి మా ముగ్గురు పిల్లల్ని అయితే ముందైతే స్కూల్కి పంపించేస్తానమాట. సో పెద్దమ్మాయి అయితే కాలేజ్ అండి, మిగిలిన ఇద్దరు అమ్మాయిలు అయితే స్కూల్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇంకా మా పిల్లలు అయితే వెళ్తూ ఉన్నారు. ఇంకా మా పిల్లలు వెళ్ళాకైతే ఇంకా నేను బట్టలు ఉతకడం, ఇంకా లోపల అంట్లు కడగడం, నెక్స్ట్ అయితే హాలు, అలాగే బెడ్రూము, కిచెన్ ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని సో నా చిన్న పాపను రెడీ చేసి నేను కూడా ఇంకా డ్యూటీకి అయితే వెళ్తానమాట. సో నేను ఇంట్లో అయితే ఉండనండి, ఇంకా ఒక టెన్ ఇయర్స్ నుంచి అయితే డ్యూటీ కూడా చేస్తూ ఉన్నాను అనమాట. డ్యూటీ చేసుకుంటూ సో నేను యూట్యూబ్లో అయితే ఛానల్ పెట్టి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ప్లీజ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. సో బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్క లైక్ మాత్రం ఇవ్వండి ప్లీజ్. ఓకే, మేమైతే ఇంకా డ్యూటీకి వెళ్ళైతే ఇంక ఇంటికి వచ్చేసామండి. వచ్చేసరికి ఈవినింగ్ చూసారు కదా, సిక్స్ థర్టీ అవుతుందన్నమాట. సో మంచి వర్షం అయితే పడుతుంది. సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిందనమాట. సో ఆ మట్టి వాసన వస్తుంటే నిజంగా చాలా నాకైతే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. సో మట్టి స్మెల్ అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇంకా స్మెల్ ఇంకా చూస్తే ఇంకా అయితే ఇంకా బయట అయితే నుంచుండిపోయాను అనమాట. ఇంకా మా పిల్లలు అందరం కూడా బయటే ఉన్నాము. సో మంచి గాలి అయితే వేస్తుంది అనమాట. ఏమైనా పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటుందండి. బట్ కొన్నిటికైతే కష్టంగా ఉంటుంది, కానీ అన్నీ టౌన్కి వెళ్ళి తెచ్చుకోవాలని మా మామయ్య గారు అయితే వర్షం వస్తుందని ఇంకా ఆ రేక్ షెడ్లో అయితే నిలబడ్డారు. ఇంకా రేక్ షెడ్ దగ్గర కూడా మేము సెప్టిక్ ట్యాంక్ అయితే కట్టాలండి. ప్రస్తుతానికైతే కట్టకూడదు అన్నారనమాట, ఇంకా దాన్ని నిర్మించకూడదు అన్నారు కాబట్టి అయితే పక్కన పెట్టేశాము. మబ్బు అయితే పింక్ కలర్లో ఉంది ఫ్రెండ్స్, షూట్ చేస్తే మాత్రం పింక్ కలర్ రాలేదు. ఇంకా నేనైతే ఇంకా కిచెన్లోకి వచ్చేసాను అనమాట. ఇంకా నాకు ఇంటికి వచ్చేసరికి చూసారు కదా, మా హస్బెండ్ అయితే బియ్యం ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు. సో ఇవి స్టీమ్డ్ రైస్ అంటారు కదా ఫ్రెండ్స్, అవన్నమాట. సో బియ్యం అయితే చాలా బాగున్నాయి. ట్వంటీ ఫైవ్ కేజీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, సో అది మరి కాస్ట్ ఎంత అయితే నాకైతే తెలీదు, తెచ్చి పెడుతూ ఉంటారు, వాడుతూ ఉంటాను. మామూలుగా అయితే మేము రేషన్ బియ్యం అయితే వాడతామండి, ఎందుకంటే రేషన్ బియ్యము మంచిది కదా కాబట్టి అయ్యే వాడతాము. బట్ అయిపోయినాయి అన్నమాట, కాబట్టి అయితే ఇంకా ప్యాకెట్ అయితే తెప్పించుకున్నాము. ఇంకా రేషన్ బియ్యం వచ్చాక ఒక వన్ మంత్ ఆగి అయితే తింటాం అనమాట, ఎందుకంటే ఈలోగా కొంచెం స్టోర్ అయితే బాగుంటాయి కదా కాబట్టి ఇంకా అలా చేస్తూ ఉంటాను అనమాట నేను. పిల్లలకి కూడా స్టీమ్డ్ రైస్ మంచిదేనమాట, ఇంకెవరికైనా సరే స్టీమ్డ్ రైస్ మంచిదే కాబట్టి ఇంక మేము అదే ప్రిఫర్ చేస్తామండి. ఇంకా పిల్లలకి అయితే ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నానండి. దానికంటే ముందైతే ఇంకా టీ అయితే పెట్టుకుందామని అని చెప్పి నేనైతే కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా డ్యూటీ నుంచి వచ్చి ఇంకా ఈ పని చేస్తుంటే నిజంగా అండి చాలా బద్ధకంగా ఉంటుందన్నమాట. కానీ ఎంత బద్ధకం ఉన్నా సరే పని చేసుకోకపోతే కుదరదు కదండి. ఎంతసేపు రెస్ట్ తీసుకున్నా ఇంకా నేనే చేసుకోవాలన్నమాట. ఇంకా పిల్లలు చిన్నపిల్లలు కదా, ఇంకేం చేస్తారు అన్న కాడికైతే ఇంకా నేనే లేచి చేస్తూ ఉంటాను. మన దగ్గర ఉన్నంతసేపే కదండి పిల్లలు కొంచెము హ్యాపీగా అందులోనూ ఫ్రీగా ఉంటారు. కాబట్టి ఇంకా నేనైతే ఇంక ఎంత హార్డ్ వర్క్ అయినా చేస్తూ ఉంటాను అనమాట ఇంట్లో. కాకపోతే ఒకటండి, ఒకరిని చూసి నన్నైతే నేను పోల్చుకోను అనమాట. అంటే వాళ్ళకి ఎక్కువ ఉంది మనకు లేదు అని చెప్పి నేను ఒకరితో అయితే పోల్చుకోను. దేవుడు మనకి ఎంత ఇస్తే అంతే సర్దుకోవాలన్నమాట. కొన్నిసార్లు కష్టాలు వస్తాయి, కొన్నిసార్లు సుఖాలు వస్తాయి, సంతోషాలు వస్తూ ఉంటాయి. ఓకేను కదండి. సో కాలం మారే కొలిది సో కొన్ని సుఖాలు వస్తూ ఉంటాయి, కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి అన్నమాట. కాకపోతే మానవ నైజం ఏంటంటే కష్టాలకి తట్టుకోలేము, సంతోషాలకి బాగా ఇదైపోతాం అన్నమాట. సో ఇంకా అన్నిటికీ కూడా నిలబడాలి, తప్పదన్నమాట. ఇంకా కాలమే మనకి చాలా వరకు అయితే నేర్పిస్తుంది. ఎందుకంటే నేను పీజీ వరకు మా అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నాను. సో పీజీ అయిపోయాక మ్యారేజ్ అయింది. నెక్స్ట్ మా హస్బెండే నన్ను డిఎడ్ అయితే చదివించారనమాట. సో అంటే అత్తగారింటికి వచ్చాక చాలా నేర్చుకున్నాను అనమాట నేను. అంటే మనుషులు ఇలా ఉంటారా, వాళ్ళ మనస్తత్వాలు ఇలా ఉంటాయా, ఇంకా వాళ్ళకి అనుగుణంగా మనం మారాలా, వాళ్ళు మనకు అనుగుణంగా మారుతారా అనిపిస్తుంది అనమాట. బట్ కొంతమంది మెంటాలిటీస్ మార్చలేమండి, వాళ్ళకి అనుగుణంగా మనం మారాల్సిందే, లేదంటే ఇంకా గొడవలు అయిపోతాయి అన్నమాట. ఇంకా అలా అడ్జస్ట్ అయిపోయి ప్రతిదానికి అత్తగారింట్లో ఉండక తప్పదన్నమాట ఏ ఆడపిల్ల అయినా సరే. సో నేను అందరికీ చెప్పేది ఇదేనండి. సో అత్తగారింట్లో అడుగు పెట్టామంటే నిజంగా వాళ్ళకి తగ్గట్టు మనం మారాల్సిందే, లేదనుకుంటే ఇంకా గొడవలు అన్నమాట. సో దానినైతే నేను నేర్చుకున్నానండి ఇక్కడ. ఓకే, ఇంకా డిన్నర్ కోసం అయితే ఎండు రొయ్యలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ ఎండు రొయ్యలు అయితే ఒలుస్తున్నాను అనమాట. ఇవి నెల్లూరు నుంచి అయితే తెచ్చుకున్నాను, అక్కడ చాలా బాగా దొరుకుతాయి అన్నమాట. అంటే మనీ కొంచెం కాస్ట్ ఎక్కువేనండి, కాకపోతే ఎక్కువ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మా అమ్మ వచ్చినప్పుడల్లా మేము వచ్చినప్పుడల్లా ఇస్తూ ఉంటారు. ఓకేనండి, ఇంకా నైట్ అయితే ఇంకా రొయ్యల కొరత గడిచింది ఇదైతే. సో చూస్తున్నారు కదా, సో వెన్స్డే మార్నింగ్ అన్నమాట ఇది. ఇంకా మళ్ళీ రైస్ అయితే ఉండిపోయింది అనమాట. నైట్ వండింది మాయ తినట్లేదు కాబట్టి ఇంకా అది పక్కన పెట్టేసి మళ్ళీ రైస్ అయితే వండాను అనమాట. ఇంకా బంగాళదుంప కూర చేశాను. సేమ్ టైము టిఫిన్ కూడా నేను చపాతీ చేశానండి. ఆల్రెడీ మీకు చాలాసార్లు చెప్పాను నేను, బంగాళదుంప కూర ఎప్పుడైతే చేస్తే అప్పుడు చపాతీ బ్రేక్ఫాస్ట్ చేస్తానని. ఓకే, ఇంకా పిల్లలైతే ఇంకా రెడీ అయిపోయారనమాట. ఇంకా రోజు ఇంక డైలీ రొటీన్ ఇదేనన్నమాట. ఒక్క రోజు కూడా ఇంట్లో ఉండడానికి ఉండదు. ఈవెన్ హాలిడేస్ టైంలో కూడా మాకు కొన్నిసార్లు డ్యూటీలు ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. ఓకేనండి, ఇంకా మా పిల్లలు అయితే రెడీ అయ్యి వెళ్తూ ఉన్నారు. ఇంకా ఇంకా నా పని ఉంటుందన్నమాట. నేను నా చిన్న పాప కూడా రెడీ అయ్యి వెళ్ళాలి. మా హస్బెండ్ అయితే ఇంకా ముందే డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. సో తినైతే మా కాలేజ్ అమ్మాయి అనమాట. ఓకేనండి. సో మా మామయ్య గారు అయితే ఇంక ఇంట్లోనే ఉంటున్నారు. సో ఈ మధ్య కొంచెం హెల్త్ బాగుండట్లేదు అనమాట, కిడ్నీ పేషెంట్ కదా. సో అన్నము డైజెస్ట్ అవ్వట్లేదు, అందులోనూ కొంచెం జలుబు చేసి వర్షానికి బాగుండట్లేదు అనమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, ఆల్రెడీ చాలా వీడియోస్లోను షార్ట్స్లోను అప్లోడ్ చేశాను. జామ చెట్టు కాయలు అయితే చాలా బాగా కాసింది, కానీ చాలా పిందెలు అయితే రాలిపోయినాయి అన్నమాట. మరి ఏంటో తెలియదు కానీ పిందెలు రాలిపోతూ ఉన్నాయి. ఇంకా మా పిల్లలు వెళ్ళిపోయారు కదండి. ఇంకా నేనైతే ఇంకా చూస్తున్నారా, మా చిన్నమ్మాయి బాస్కెట్ అయితే రెడీ చేశాను. ఇంక ఈ జావ అయితే మా చిన్న పాపకి మా హస్బెండ్కి అయితే గ్లాసులో పోసేసాను. మా మాయ అయితే ఇచ్చేసాను అనమాట. అది ఉంటుంది కదండి బౌల్, ఆ బౌల్ ఇచ్చేస్తాను. ఇది కూడా మా మాయకేనండి, ఎందుకంటే బంగాళదుంప కూర తినకూడదు కదా. సో ఉల్లిపాయ అయితే వండుతున్నాను అనమాట తనకి. ఇంకా ఇంకా మనం పప్పు పెట్టకూడదు, ఎన్వీలు పెట్టకూడదు, ఇంకా బంగాళదుంపలు పెట్టకూడదు ఫ్రెండ్స్, తనకి డైజెస్ట్ అవ్వవు అన్నమాట. కాబట్టి అయితే మా మాయకి సపరేట్గానే వండుతూ ఉంటాను అనమాట. సో చూసారు కదా, ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఇంకా తప్పట్లేదు అన్నమాట నాకు ఫ్యామిలీ కోసం కొన్ని కొన్ని సాక్రిఫైస్ చేసుకోవాల్సిందేనన్నమాట. సో బట్టలు ఉతుకుతూ ఉన్నాను, అట్ the same time మళ్ళీ ఇక్కడికి వచ్చి చూసుకుంటున్నాను కూర. ఓకేనండి, ఇంకా అన్ని పనులు అయిపోయినాయి లోపల. ఇంకా బయటకైతే వచ్చేసాము. నేను నా చిన్న పాప రెడీ అయ్యి ఇంకా బయటకు వచ్చేంతవరకు చాలా టెన్షన్ అండి. ఎందుకంటే బస్సు మిస్ అయిందంటే వెళ్ళడానికి కష్టం అన్నమాట. ఎందుకంటే మా హస్బెండ్ ఉంటే దింపుతారు, తను వేరే రూట్ను వెళ్తే నాకు చాలా కష్టమైపోతుంది. ఇంకా మా అమ్మాయి నేనైతే వెళ్తున్నాం అన్నమాట. సో చూసారు కదా ఎంత దర్జాగా నడుచుకుంటూ వెళ్తుందో, బ్యాగ్ బాస్కెట్ నా మొహాన్ని పడేసేసి. ఇంకా తినైతే మా చెల్లిగారి అమ్మాయి చెప్పాను కదండి. సో ఏంటో మరి బ్యాక్ వస్తూ ఉంది. ఓకేనండి, నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. ఇంకా చూస్తున్నారా మా చిన్నది పాపం వయసులో చిన్నదైనా సరే దేవుడికి ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటుంది అనమాట. ఇది మేము వెళ్ళే చర్చ్ అండి. ఇది నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట నాకైతే. అంటే ఒక్కసారి చెప్పానండి నేను, ఇంకా అలాగే ఫాలో అవుతూ ఉందన్నమాట. ఓకే, ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళి మేమైతే వస్తున్నాము. ఈయనైతే మా చిన్నమామ గారు పిల్లల బ్యాగులన్నీ వేసుకొని చూడండి ఎలా వస్తున్నారు. ఓకేనండి, మేమైతే ఇంకా వెళ్ళిపోతున్నాం అన్నమాట ఇంటికి. ఇప్పుడైతే వెళ్ళి ఒక్కొక్క కాఫీ అయితే తాగాలన్నమాట. సో ఇంక కొంచెం వాకిలు అయితే బాగా డస్ట్ పట్టేసింది. ఇంక ఇదంతా కూడా తుడిచేసాక అప్పుడు కాఫీ పెట్టుకొని తాగాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనండి, ప్లీజ్ సక్సెస్ వైపుకి అయితే తీసుకువెళ్ళండి. ఎందుకంటే సో ఇంత బిజీ షెడ్యూల్లో కూడా నేను వీడియోస్ పెట్టి ఇంకా ఇలా ఛానల్ పెట్టి వీడియోస్ రన్ చేస్తున్నానంటే ప్లీజ్ ఒక్కసారి అయితే ఆలోచించండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంతవరకు వీడియో చూసారు కాబట్టి ఒక్క లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుందండి. ప్లీజ్ మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్.